Hello guys, welcome back to my channel Jessica's Kitchen. So ఈరోజు నేను మా అమ్మమ్మ మా మమ్మీకి నేర్పించిన వంట, మా మమ్మీ నాకు నేర్పించిన వంట నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ మనకి ఇది క్విక్ స్నాక్స్ రెసిపీ. ఇదేంటో కాదు, స్పైసీ చిప్స్ అన్నమాట. So let's go to the process. First ఒక బౌల్ తీసుకొని దాంట్లో నేను రెండు కప్పుల మైదా వేసుకున్నాను. మీకు మైదా వద్దు అంటే గోధుమ పిండి కూడా యూజ్ చేయొచ్చు, మీ చాయిస్. వేసుకున్నాక దాంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మీకు రుచికి సరిపడంత ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను జీలకర్ర ఎందుకు వాడాను అంటే డైజెషన్ కోసం. వేసుకున్నాక ఆ పిండి పిండికి మనం వేసిన స్పైసెస్ అన్ని పట్టాలి. పట్టాక దాంట్లో మనం కొంచెం వేడి వేడి నూనె వేసుకొని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక వేడి వేడి వాటర్ వేసుకొని బాగా బాగా చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసాను. ఇంకా నేను హాట్ వాటర్, హాట్ ఆయిల్ ఎందుకు యూజ్ చేశాను అంటే క్రిస్పీనెస్ కోసం. మీకు ఆయిల్ వద్దు అంటే గీ కూడా యూజ్ చేయొచ్చు, మీ చాయిస్ అండి. సో చేసుకున్నాక నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ మనం ఎట్లయితే చపాతీని ఎట్లయితే రుద్దుకుంటామో అలా రుద్దుకొని నేను చూపిస్తున్న విధంగా మీరు కట్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా మీరు కట్ చేసుకుంటే క్యూబ్స్ లాగా వస్తాయి. మీకు క్యూబ్ షేప్ వద్దు అంటే వేరే షేప్లో కావాల్సుకుంటే కూడా మీరు చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సో నేను చూపిస్తున్న విధంగా చూసారు కదా, అలా కట్ చేసుకో. కట్ చేసుకున్నాక మనము ఆయిల్ని వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి. వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాక చల్లారాక మనం దాన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వన్ వీక్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. సో అంతే అండి, మన రెసిపీ అయిపోయింది. సో కానీ మీకు కానీ వీడియో నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel Jessica's Kitchen. Thank you guys, bye bye.